మోడీకి అతిపెద్ద బలం రాహుల్ గాంధీ అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్తున్నటువంటి మాట. సో మరి ఎందుకు బీజేపీ పార్టీని కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఒకటే అంటా ఉన్నారు? ఇటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇతరతర పార్టీలు కూడా కావచ్చు. సో తెలంగాణ రాష్ట్రమే కాదు, మొత్తం దేశమంతా కూడా బగ్గుమంటున్నటువంటి పరిస్థితి. ఎందుకు బీజేపీ చేస్తున్నటువంటి పనుల మీద కాంగ్రెస్ పార్టీ ఎందుకు దేశంలో విరుచుకపడి వాళ్ళ మీద ఎందుకు కొట్లాడతలేదు? దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ ఎందుకు వాళ్ళ మీద ఫైట్ చేస్తలేదు అని చెప్పేసి కేటీఆర్ గారు అంటున్నటువంటి మాట ఒకసారి చూద్దాం పూర్తిగా. మోడీకి అతిపెద్ద బలం రాహుల్ గాంధీ. ఆయనకు దేశ భవిష్యత్తు పైన విజన్ లేదు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పూర్తిగా విఫలమైంది. మోడీకి వ్యతిరేకంగా ఎజెండా రూపొందించడంలో ఫెయిల్. ఏనాటికైనా ప్రాంతీయ పార్టీలే బీజేపీకి ప్రత్యామ్నాయమని వాటిని ఏకం చేసేందుకు కేసీఆర్ కృషి చేశారు. తెలంగాణ 10 ఏళ్లు అద్భుతంగా ప్రగతిని చూసింది. 2 ఏళ్లలో దారుణంగా వెనుకబడింది. కాంగ్రెస్ నుంచి రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాలి. చెన్నై ఇగ్నిషన్ సదస్సులో కేటీఆర్ వాక్యాలు. వాస్తవానికి ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే ఈ ముచ్చటైతే వాస్తవమే. ఎందుకు అనంటే బీజేపీ పార్టీ దేశంలో అనేక మంది పేద ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నది. బీజేపీ పార్టీ ఎక్కడైతే అధికారంలో ఉంటుందో ఈ దేశంలో అక్కడ అల్లర్లు సృష్టిస్తారు. బీజేపీ పార్టీ నాయకులే అక్కడ ఉన్నటువంటి పేద ప్రజల మీద దాడులు జరుగుతాయి. ఆ నాయకుల చెంచాలు పోయి అణగారిన వర్గాల ప్రజల మీద దాడులు జరుగుతాయి, వాళ్ళని మర్డర్లు చేస్తారు. అయినా కూడా ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మీద ఎందుకు మాట్లాడతలేరు పార్లమెంట్లో అనేది ఇప్పుడు చర్చగా మారింది. వాస్తవానికి దేశంలో మనం చూసుకున్నట్టయితే వీళ్ళు చేస్తున్నటువంటి పని మీద, వీళ్ళు మాట్లాడుతున్నటువంటి అనేక బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి అనేక మాటల మీద ఎందుకు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటులో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? కాంగ్రెస్ పార్టీకి ఎంపీలు లేరా? మరి వాళ్ళతో ఎందుకు ఢీ కొడతలేరు? ఎందుకు మీరు వాళ్ళతో చర్చలు జరుపుతలేరు? మరి ఒక పక్క బీజేపీ పాలిస్తున్నటువంటి ప్రాంతాలలో దాడులు జరుగుతున్నప్పుడు, ఎన్నో కోట్ల రూపాయల స్కాములు జరుగుతున్నప్పుడు, వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ పోతున్నాయి? దేశాన్ని నడిపిస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ విధంగా మీరు సాయం చేస్తూ ఉన్నారు, అసలు ఏం నడిపిస్తూ ఉన్నారు అనే విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. నిన్న కేటీఆర్ గారు మన చెన్నైకి పోవడం జరిగింది ఇగ్నిషన్ సదస్సులో. సో అనేక విషయాలు మాట్లాడారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా తీవ్రంగా విఫలమైందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర విమర్శలు చేశారు. బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఒక ఎజెండాను, ఒక మోడల్ను దేశానికి అందించడంలో దేశంలోనే అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ విఫలమైందన్నారు. దేశ ప్రధానికి అతిపెద్ద బలంగా రాహుల్ గాంధీ, ఆయన నాయకత్వం మారిందని ఎద్దేవా చేశారు. నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ సాధించింది ఏమీ లేదని, మరోవైపు రాహుల్ గాంధీకి దేశ భవిష్యత్తుకు సంబంధించిన దీర్ఘకాల విజన్ లేదన్నారు. చెన్నైలో మంగళవారం జరిగిన శివ్ నాడార్లో ఫౌండేషన్ ప్రతిష్టాత్మక ఇగ్నిషన్ సదస్సులో కేటీఆర్ పాల్గొంటూ ఈ విషయాలు చెప్పడం జరిగింది. ప్రముఖ జర్నలిస్టు షోమా చౌదరి ఆధ్వర్యంలో ఐటీసీ గ్రాండ్ చోలా వేదికగా ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ సదస్సులో రీబూటింగ్ <coughs> the republic అనే అంశంపై దేశాభివృద్ధిలో రాజకీయాలు మరియు టెక్నాలజీ పాత్ర, ఇన్నోవేషన్ హబ్లు ఆవశ్యకత, సమ్మిళిత ఆర్థిక అభివృద్ధిపై కేటీఆర్ తన ఆలోచనను పంచుకున్నారు. ఈ వేదిక ద్వారా జాతీయ రాజకీయాలకు సంబంధించిన విషయాలు కూడా చర్చించడం జరిగిందని చెప్పేసి ఇక్కడ మనం చూడొచ్చు. వాస్తవానికి 100% మనము మోడీకి అతిపెద్ద బలంగా రాహుల్ గాంధీ అని అంటే ఇది 100% మనం ఒప్పుకోవాల్సిందే. ఎందుకనంటే బీజేపీ పార్టీ కేంద్రంలో ఉన్నది, మనకందరికీ తెలిసిన విషయమే. బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది. సో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వాళ్ళతోని కొట్లాడుతున్నారు. ఎవరితోని? పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ బీజేపీతోని పోటాపోటీగా నువ్వా నేనా సై అన్నట్టు, ప్రజలకు నువ్వు అండగుంటావా లేకపోతే ప్రజలకు నేను అండగుంటావా అని చెప్పేసి ఇటు మోడీ, అమిత్ షాలు, ఇటేమో రాహుల్ గాంధీ ఇంకా ఆయన ఏమంటే ఇక ఖర్గే, ఇంకా వీళ్ళందరూ ఉంటారు ఇక. సో ఇక్కడ విషయం ఏంటంటే మరి వీళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారు, దేశంలో ఫైట్ చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అక్కడక్కడ సీట్లు గెలిచింది, స్థానాలు, మీకు ఎంపీలు ఉన్నారు. పార్లమెంట్లో మీరు వాళ్ళతో కొట్లాడడానికి మీకు కావాల్సినటువంటి జనబలం, మీకు కావాల్సినటువంటి ఈ ఎమ్మెల్యేల బలం కూడా మీకు ఉన్నది. ఎందుకు మీరు వాళ్ళని ప్రశ్నిస్తలేరు? ఇక్కడ విషయం ఏంటంటే రాహుల్ గాంధీ మోడీకి దోస్త్. ఎట్లా? ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి అనేక కుంభకోణాలు, వాళ్ళు చేసినటువంటి ఎన్నో పెద్ద పెద్ద స్కాములు బీజేపీ పార్టీకి తెలుసు. కాబట్టి ఇప్పుడు బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి అనేక అంశాలు, వాళ్ళు తీసుకున్నటువంటి అనేక అంశాలు కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి అనేక పనులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి తెలియదా? రాహుల్ గాంధీకి తెలియదా? సోనియా గాంధీకి తెలియదా? ఖర్గేకి తెలియదా? వీళ్ళందరికీ తెలుసు. అయినా మౌనం ఎందుకు? మౌనం ఎందుకు అని అంటే, ఒకవేళ కనుక బీజేపీ పార్టీ కాంగ్రెస్ అంటే, ఒకవేళ కనుక బీజేపీ పార్టీ కాంగ్రెస్ అంటే ఈ బీజేపీ పార్టీ కాంగ్రెస్ చేసిన మొత్తం బయటపెడుతుంది.
ఎన్నో లక్షల కోట్ల రూపాయలు, వేల లక్షల కోట్ల రూపాయలు దేశంలో కాంగ్రెస్ పార్టీ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నాయి. అంతే బీజేపీ పార్టీ దగ్గర కూడా అంతే ఉన్నాయి. ఈయన ఈయనని అన్నాడు, ఆయన ఈయనని అన్నాడు. మరి ఎక్కడ పోవాలి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు? దేశంలో మిమ్మల్ని నమ్మి గెలిపించుకున్నారు కదా, ఎన్నో రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా. ఇక బీజేపీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా. ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఉందా లేదా తెలియదు, ఈ నాయకులు ఎవరి కోసం మాట్లాడతారో తెలియదు. రెచ్చగొట్టి పిచ్చోళ్ళని చేయడం తప్ప జనాలకు అక్కరొచ్చే ముచ్చట చెప్పరు. జనాలకు పరిపాలన ఏ విధంగా ఉండాలి, మీకు ఏం కావాలా, నియోజకవర్గంలో ఏం డెవలప్ చేయాలి, రాష్ట్రంలో ప్రజలకు ఏమేమి అందుతున్నాయి, రాష్ట్రంలో ప్రజలకు వైద్యం ఉందా, రాష్ట్రంలో ప్రజలకు విద్య ఉందా, రాష్ట్రంలో బడులు చక్కగా ఉన్నాయా అనేది మర్చిపోయి పిచ్చి లేపి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా మా పోరగాళ్ళలో ఊర్లలో పిచ్చోళ్ళని చేసి తిప్పుతారు వీళ్ళు. కాబట్టి వీళ్ళు ప్రతిపక్షంగా ఉన్నారా? మీరు ఎందుకు ప్రతిపక్షం లేరు ఈ రాష్ట్రంలో? కాంగ్రెస్ పార్టీని ఎందుకు మీరు అడగరు? ఇక్కడ విచారణ చేసుకోండి ఒకసారి మిత్రుల, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 42% రిజర్వేషన్ అనేది మనకు తెలుసు, 42% రిజర్వేషన్ అనేది మనం చూస్తూ ఉన్నాం. సో ఈ రిజర్వేషన్ అనేది 42% రిజర్వేషన్ మీద ఈ బీజేపీ పార్టీ మీద ఒత్తిడి కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తున్నదా చూడండి ఒకసారి. రేవంత్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డి ఎందుకు బీజేపీ పార్టీతోని కొట్లాడతలేడు అంటే ఈయన్నే అర్థం కావాలి మనకు. బీజేపీ పార్టీతోని ఎందుకు కొట్లాడతలేడు అంటే వాళ్ళ బాస్ రాహుల్ గాంధీ ఏది చెప్తే అదే. కాబట్టి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి పోయి ఈ బీజేపీ పార్టీ ఎట్లా కొట్లాడతాడు చెప్పండి? ఒక్కనాడు తలుసుకొని కాంగ్రెస్ పార్టీ గెలిచిన స్థానాలు ఎక్కడెక్కడైతే ముఖ్యమంత్రులు ఉంటారో ఈ ముఖ్యమంత్రులు పార్లమెంట్లో ఉన్నటువంటి ఎంపీలను, ఇంకా వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, వేరే పార్టీ నుంచి గెలిచినటువంటి ముఖ్యమంత్రులు బీజేపీ కాకుండా, సో వీళ్ళందరితోని కలయికతోని ఒక మంచి మ్యూచువల్ అండర్స్టాండింగ్తోని పార్లమెంట్లో కొట్లాడి 9th షెడ్లో పెడితే ఒక్క దెబ్బకే అయిపోయేది. కానీ పెడతారా? పెట్టరు. ఎందుకంటే వీళ్ళు దోస్తులు, మరి వీళ్ళ బయట పడుతుంది వీళ్ళ ముచ్చట మొత్తం, కాబట్టి వీళ్ళు పెట్టరు. ఇది మనం అర్థం చేసుకోవాలి. బీజేపీ మీద కాంగ్రెస్ పార్టీ యుద్ధం చేస్తుంది, ఏడ చేస్తుంది? డొల్ల మాటలు ఇవి, అన్ని ఉత్త మాటలు ఇవి, మనల్ని పిచ్చోళ్ళని చేయడం తప్పితే ఇంకేం లేదు ఈడ. అందుకనే జనాలు తప్పకుండా అర్థం చేసుకోవాలి. పలు కీలక అంశాలను కూడా ఆయన ప్రస్తావించి ఈ సందర్భంగా దేశంలోని ఆర్థిక వ్యవస్థ పైన, ఉద్యోగ ఉపాధి అవకాశాలపైన, ఇన్నోవేషన్ పైన, పారిశ్రామిక ప్రగతి పైన రాహుల్ గాంధీ భవిష్యత్తు గురించి మాట్లాడడం ఏనాడు చూడలేదని కేటీఆర్ అన్నారు. ఈ అంశాలు రాహుల్ గాంధీకి ఒక విజన్ ఉన్నట్లు అనిపించడం లేదని అన్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు భవిష్యత్తులోనూ కొనసాగితే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం బీజేపీని ఎదుర్కోవడం కష్టమని, ఆ పని కేవలం ప్రాంతీయ పార్టీలకే సాధ్యమవుతుందని అన్నారు. బీహార్ వంటి రాష్ట్రాల్లో తోక పార్టీలు లాంటి కాంగ్రెస్ అనేక స్థానాల్లో పోటీ చేసిందని మొండికి వేయడం వల్లనే బీజేపీకి రాజకీయ లబ్ధి చేకూరుతుందని అన్నారు. గతంలో కేసీఆర్ గారు ప్రాంతీయ పార్టీల వేదికగా ఒకటి ఏర్పాటు చేసి దేశానికి ప్రత్యామ్నాయం నమూనాను అందించాలని ప్రయత్నం చేశారని, దురదృష్టవశాత్తు అది ముందుకు పోలేదన్నారు. దేశంలోని ప్రతిపక్ష మెడలు కట్టిన పెద్ద పెద్ద లెక్క రాహుల్ గాంధీ నాయకత్వం తయారైందని చెప్పేసి ఇక్కడ మనం చూడొచ్చు. వాస్తవానికి ఏంటంటే 100% నిజం. కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వికృత చేష్టలు కావచ్చు, వీళ్ళు ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం ఏనాడు కూడా కొట్లాడతలేరు. వీళ్ళు రాష్ట్రంలో కావాల్సినటువంటి నిధులు తీసుకొస్తలేరు. వీళ్ళు బీజేపీతో కొట్లాడి ఇలా సక్కదనం గిట్లున్నది. నిధులు ఎన్ని లక్షల కోట్లు తీసుకొస్తారు? ఎన్ని లక్షల కోట్లు నిధులు తీసుకొస్తున్నారు చెప్పండి ఒకసారి. ఏ లక్షల కోట్లు తీసుకొస్తారు? ఎవరికి ఖర్చు పెడుతురు? ఏ ప్రజలకు ఖర్చు పెడుతురు? ఏవి లేవిడా. అన్ని జూటా మాటలు చెప్పుకుంటా పొద్దున్న లేస్తే ఇంకా ఆ మాటల్ని ఇంకా మేము నమ్ముకుంటా మళ్ళీ నీ ఎమ్మటి వాళ్ళెమ్మటి వీళ్ళెమ్మటి మళ్ళీ ఈ నాయకులు ఎమ్మటి ఈ ప్రజాపాలన ఈ పాలన ఆ పాలన అని చెప్పేసి అన్ని ఉత్తమ మాటలు చెప్తే ఇక మా ప్రజలు పిచ్చోళ్ళ జెండాలు పట్టుకొని మేము ఎమ్మటి తిరుగుతారు మళ్ళీ లాస్ట్కి వచ్చేవరకల్లా. సో కాబట్టి ఎంత మభ్య పెట్టినా ఖచ్చితంగా నిజం అనేది ఎప్పటికైనా బయటపడుతుంది. కాబట్టి ఈ రాహుల్ గాంధీ ఈ మోడీ ఇద్దరు దోస్తులు కాబట్టి, వీళ్ళిద్దరు దోస్తులు కాబట్టి ఈ బీజేపీ పార్టీ 100% కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కుమ్మక్కై ఈ దేశంలో ప్రజలందరినీ కూడా దాదాపు 140 కోట్ల మంది ప్రజల్ని నష్టం కలిగిస్తున్నటువంటి ఈ రెండు పార్టీలకు 100% దేశంలో ఉన్నటువంటి ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు 100% బుద్ధి చెప్పాలి. సో తప్పకుండా రేపు అధికారంలోకి ఎవరిని రావాలి, ఎవరిని దింపాలి, ఎవరిని అధికారంలోకి తీసుకురావాలనేది జనాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనకు కావాల్సినటువంటి నాయకులు ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని సర్వనాశనం చేసేటోళ్ళు కాకుండా ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని అభివృద్ధి చేసేటటువంటి పాలకులను ఎన్నుకుంటే బాగుంటుంది. కాబట్టి ఇట్లాంటి నాయకులని ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉరికించుకొట్టండి ఫస్ట్. ఎందుకంటే వీళ్ళు అక్కర్రారు మనకు. పేద ప్రజలని ఇప్పటిదాకా ఒక్క దగ్గరనన్నా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచిన కాడ ఏ ఒక్క దగ్గరనన్నా హామీలు ఇచ్చారు కానీ ఏడ వీళ్ళు పూర్తిగా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి 6 గ్యారంటీ పత్తాలు లేవు, 420 హామీలు ఎక్కడ పోయినాయో తెలియదు. ఒక్కొక్క ఆయనకు 2 కోట్ల కార్లు, 10 కోట్ల విల్లాలు, లక్షల కోట్ల రూపాయలు పెట్టి భూములు కొనుక్కుంటారు. పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ మాఫియాల దగ్గర పోయి ల్యాండ్లు కొంటారు. ఇవన్నీ కొనడానికి డబ్బులు ఉంటాయి కానీ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం డబ్బులు ఉంటాయి. ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎంత జీతం మీకు? ఎంపీలకి ఎంత జీతం? ఈ జీతాల మీదనే మీరు బతుకుతురా? కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అర్థం చేసుకోవాలి, వీళ్ళు చేస్తున్నటువంటి పనులు ఇంతో అంతో కాదు, పెద్ద పెద్ద కుంభకోణాలు చేస్తున్నారు వీళ్ళు. ఇవన్నీ డబ్బులు కూడా మనం అధికారం ఇస్తేనే ఆ అధికారం అనే అహంతోని వీళ్ళు వేల కోట్ల రూపాయలు దోసుకుంటున్నారు, దాచుకుంటున్నారు. కాబట్టి వీళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా ప్రజలు ఆలోచించాలి, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. కావాల్సిన ఏ నాయకుడైతేనే మనకు అభివృద్ధి చేస్తాడో అట్లాంటి ఎన్నుకండి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాలని ప్రజలకు ఖచ్చితంగా చూపించే బాధ్యత ప్రజలంగా మనమే తీసుకుందాం, లేకపోతే వీళ్ళు వినరు.